Hi guys, welcome back. నేను మీ rehan. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. ఎలా వస్తుందో ఏమో కానీ ఈ వీడియోలో వచ్చేసి మొత్తం ఏం చూపిస్తానంటే మా ముస్లిమ్స్లో మ్యారేజ్ ఎలా జరుగుద్దో ఫుల్ డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఇంకా మ్యారేజ్ ఎవరికో అంటే మా గ్రూప్లో ఒకడికైతే ఫైనల్లీ మ్యారేజ్ అయితే జరుగుతుంది. అది ఎవరికో ఎలా జరుగుతుందో మొత్తం చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం పెళ్లి కొడుకు అయితే ఫోన్ చేస్తాడు, టిఫిన్ తిందాం రానరా అని చెప్పేసి. ఇంక పదండి గైస్ అయితే ఇంటికైతే వెళ్దాం. పెళ్లింటి దగ్గరకు వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు పైకైతే ఎక్కిచ్చేసాడు, పొల్లకి గుడ్లు కట్టరా అని చెప్పేసి. ఆ గ్యాప్లో మా ఆరిఫ్ గారు చూడండి నిసార్ గారితో ఎలా ఆడుకుంటున్నాడు.
गच्चू हो भैया।
अरे बरो मैं झूठ रे, मैं सिंगल कर तुम मदर प्रॉमिस डाल बोले तू क्या बोले?
हर एक भी डबल मीनिंग का मैं क्या करना है?
मैं डबल मैं सीधा पूछा मैं।
మా నౌషద్ గారు పైకి ఎక్కి గుడ్డ కొడుతుంటే నేను చూడండి వాడు ప్యాంట్ ఎలా లాగేశాను. మావాడు చూడండి అందరు తిన్నా ముందు ఈడే పోయి వేసుకొని తింటుండు చూడండి.
आधा डबरा हो गया रे। हाँ
సగం డవర తిని ఇప్పుడు మళ్ళీ మూడోసారి తింటుండు వీడు వచ్చేసి. గైస్ నేను మా ఆరు కలిసి ఉదయగిరికి అయితే వెళ్తున్నాము బ్రెడ్స్ తేడానికి, డబల్ మిఠాయి. గైస్ సెంటర్కి పెట్రోల్ పోయించుకుందామని వస్తే ఈ ట్యాంక్ అయితే ఓపెన్ కావట్లేదు. ఈ అన్న అయితే ఓపెన్ చేసి ఇచ్చాడు, సాధించాము దీన్ని. గాయస్ ఉదయగిరికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా డిపో దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక పార్సల్ ఉంటే గాయస్ ఇంకా పార్సల్ అయితే పిక్ చేసుకున్నాము. ఇంకా మావాడు ఓపెన్ చేస్తున్నాను. నేను ఏం బుక్ చేస్తానో మీరే చూడండి వీడియోలో. గాయస్ బాక్స్ చూడండి డ్యామేజ్ వచ్చింది చూడండి, ఇక్కడ పగిలిపోయింది కదా. నేను ఒక గోల్డ్ కలర్ వాచ్ అయితే బుక్ చేశాను ఇంకా మా వాడు పెళ్ళికి వేసుకోవడానికి అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్, బాగుందో లేదో. గాయస్ బ్రెడ్స్ అయితే తీసుకుని నందిపాడకైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా వాడు వెనకాల అయితే వేసుకుని ఉన్నాడు బ్రెడ్స్ మొత్తం. గైస్ రాత్రి దావత్ కోసం ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అన్నోళ్ళు అయితే ఉదయగిరి నుంచి అయితే వచ్చారు వంట చేయడానికి. గాయస్ నేను ఇంటికి వచ్చి ఫ్రెష్ అయితే వెళ్తున్నాను పెళ్లి కొడుకు దగ్గరికి అయితే. ఇంకా మీకు పెళ్లి కొడుకు అయితే చూపిస్తాను ఫైనల్ గా. ఏయ్ మానాకేవా తో తారీఖా. గాయస్ మన పెళ్లి కొడుకు ఈడే అనమాట, సిగ్గుపడుతుండు.
का सेहरा सुहाना लगता है।
ఇంకా మా పెళ్లి కొడుకుకి టైం పాస్ అవ్వట్లేదంటే వాడితో పాటు కొంచెం సేపు షటిల్ బ్యాట్ అయితే ఆడాను. ఇంకా మధ్యాహ్నం దావత్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మా దావత్ వచ్చేసి మధ్యాహ్నం మా రిలేటివ్స్ అంతవరకే పెడుతున్నాం. ఇంకా నైట్ వచ్చేసి పెద్ద దావత్ అనమాట. మావాడు ఆకలిస్తుంది అప్పుడే తింటుండు. పోయి చూడండి అన్న దగ్గర పోయి అప్పుడే వేయించుకొని మరీ తింటుండు. పెళ్లి కొడుకే తింటుండు ఫస్ట్. గాయస్ పెళ్లి కొడుకే ప్లేట్లు ఎడుతుంది చూడండి ఇక్కడ. వీడు రెండోసారి తింటుండు పెళ్లి కొడుకు. ఇందాక ప్లేట్లు వేయించుకొని పోయిండు ఇందాకే, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ కూర్చుండు మాతో పాటు తినడానికి.
గైస్ డబల్ మీటర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చూడండి. పిల్లలందరినీ వేసుకొని బ్యాండ్ తేడానికి అయితే పోతున్నాం. మా మామూలు ఇంట్లో ఉన్న బ్యాండ్. బ్యాండ్ అనగానే చూడండి ఒక పెద్ద లైన్ లైన్ కాన్వే వస్తుంది చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది మంది దాకా వస్తున్నారు చూడండి బ్యాండ్ అనగానే. మా నౌషాద్ అయితే ముందు ఉంటాడు బ్యాండ్లు పగలు కొట్టుకోవడానికి.
రే అరే
గైస్ పెళ్ళికి పిలిచిన బ్యాండ్ వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా మేము వచ్చేసి దీన్ని నవరంగ్ బాజార్ అయితే అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. గైస్ మా ఊర్లో పెళ్ళికి ఎప్పుడు బ్యాండ్ తెప్పించినా ఫస్ట్ వచ్చేసి మేము సావిడి దగ్గర అయితే కొడతాం బ్యాండ్. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము.
హుస్సేన్ జౌసేన్.
ఇంకా పెళ్ళికి బ్యాండ్ కాకుండా డీజే కూడా పెట్టించాము. అది కూడా సావిడి దగ్గరకైతే వచ్చేసింది. డీజే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మా పెళ్లి కొడుకుతో ఫుల్గా డ్యాన్స్ వేయించాము. గాయస్ ఇంటికి వచ్చి రెడీ అయితే పోతున్నాము. ఇంకా మా అందరూ అవుట్ఫిట్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇంకా ఇదిగోండి మాడు బ్లాక్ షర్ట్ అయితే వేసిండు, ఇంకా ఫారాల్ ప్యాంటు, ఇంకా వీళ్ళు రెడీ అయ్యిండు. కవర్లు ఏమంటే పెళ్లి కొడుకు బట్టలు అయితే వేస్తున్నాము మేము, నేను మా కాజారు. ఇంకా అవే తీసుకెళ్తున్నాము. ఇంకా జెండాలు అయితే తీసుకునేసి సావిడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా మన్నుగాడు చూడండి పవన్ కళ్యాణ్ సార్ సాంగ్కి ఎలా డ్యాన్స్ చేశాడో. గైస్ మేము ఇంటికైతే వచ్చాము. ఇంటికి ఎందుకు వచ్చామంటే చెప్తాను. కరీంనగర్ తెచ్చేటప్పుడు చాలా ఫేక్ నోట్స్ అయితే తెచ్చాను. ఇప్పుడు నేను ఎగిరిస్తాను. పిల్లలు చూడండి ఎలా ఎదుర్కొంటారో ఫేక్ నోట్స్ ఒరిజినల్ నోట్స్ అనుకొని. పదండి అక్కడ ఎగిరిద్దాం డ్యాన్స్.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
సావిడి దగ్గరికి రీచ్ అయిన తర్వాత పెళ్లి కొడుకు చేత కూడా డ్యాన్స్ వేయించాము. ఇంకా సావిడి దగ్గర ఫాతే చేసుకొని వచ్చేటప్పటికి హల్దీ దావత్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం తింటున్నావు బాష్ భాయ్?
డబల్ మిఠా
బాగుందా?
Super, excellent.
Trip ట్రిప్కి ఒక కప్ అయితే వేస్తున్నాము, పని చేసేటప్పుడు తినాలి కాబట్టి. సూపర్ ఉంది.
గాయస్, దావత్కి వచ్చిన ప్రతి ఒక్కరికి వడ్డించిన తర్వాత మేమందరం ఫ్రెండ్స్ కలిసి పెళ్లి కొడుకుతో పాటు అయితే కూర్చున్నాం దావత్ తినడానికి.
అయితే జస్ట్ తిన్నాను. ఇంకా డబుల్ మిఠా కూడా మొత్తం ఐదో కప్ ఇది వచ్చేసి. ఇంకా మా పెళ్లి కొడుకు వచ్చేసి ఇంకా అందరం బట్టలు అయితే తెచ్చాము. అవి ఇవ్వడానికి అయితే వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చాము. గైస్ ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా అయితే మేము బయలుదేరుతున్నాం పెళ్లి కూతురు వాళ్ళ ఊరికైతే. ఇంకా రెండు టాటా మ్యాజిక్స్ అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ ఉన్న రిలేటివ్స్ అందరూ, ఇంకా అక్కడ ఒక కార్ అయితే వెళ్తుంది, ఇంకా దాంట్లో మన పెళ్లి కొడుకు అయితే వెళ్తాడు. మేము వచ్చేసి బైక్లో అయితే వెళ్తున్నాం, నేను ఆరిఫ్ వచ్చేసి. ఇంకా మేము చూడండి మొత్తం పగడు బండిగా జాకెట్, ఇంకా మంకీ క్యాప్ అన్ని పెట్టుకున్నాము. ఇంకా ఆడికి వెళ్ళేదాకా మేము ఫ్రీజ్ అవుతాము లేకపోతే ఫ్రీజ్ అవ్వకుండా వెళ్తాము. గైస్ మేమైతే స్టార్ట్ అయిపోయాము. చలి అదరగొట్టి వస్తుంది, చైలు కూడా ఫ్రీజ్ అయిపోతుంది చూడండి. గైస్ బండి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి పెట్రోల్ పట్టించుకోవడానికి అయితే వచ్చాము. మా ఊరు సెంటర్లో ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్ అయితే.
బండికి పెట్రోల్ పట్టించుకొని మా ఊరు మెయిన్ సెంటర్కి వచ్చిన తర్వాత అక్కడ మంట అయితే వేస్తున్నారు. నేను అక్కడైతే కూర్చున్నాను కొంచెం సేపు చలి కార్చుకోవడానికి.
పెళ్లి కొడుకు కంటే మేము సామాన్లు ఎక్కువ తీసుకొని పోతున్నాము. ఇదొకటి ఇదొకటి చూడండి, వీడు ఊతేనే చూడండి నోట్లోంచి పొగ చూడండి ఎలా వస్తుందో. సైడ్ సైడ్స్ దిగారే. ఫైనల్లీ పెళ్లి కూతురు ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము ఇంటి దగ్గరకైతే. గాయస్ మేము రీచ్ అయిన టూ మినిట్స్కి పెళ్లి కొడుకులు అయితే వచ్చేసారు.
పెళ్లి కూతురు ఊర్లోకి రీచ్ అయిన తర్వాత పెళ్లి కూతురు తమ్ముడు వచ్చి పెళ్లి కొడుకు చేయబట్టుకుని కారులోంచి దింపి సాంగానికి అయితే తీసుకెళ్లి కూర్చోబెట్టాలి. వీళ్ళు ముగ్గురు చూడండి, సాంగానికి కూర్చోమంటే భోజనంలో కూర్చున్నట్టు కూర్చున్నారు. పెళ్లి కొడుకు బామర్ది చేత చేపించే ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిన తర్వాత కానుకగా డబ్బులు అయితే ఇస్తాము. వాడు చూడండి, మా ఫ్రెండ్ నేను తెచ్చిన ఫేక్ నోట్స్ అయితే వాడి చేతిలో పెట్టాడు. వాడు తీసుకున్న తర్వాత వాడి రియాక్షన్ అయితే చూడండి.
ఏంట్రా ఇది?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఊర్లోకి వచ్చిన తర్వాత చేసిన ఫస్ట్ ప్రాంక్ ఇది. ఇంకా మీరు వచ్చేసి నెక్స్ట్ వీడియో అయితే చూడండి, నిఖా ఎలా జరిగిందో మన ఛానల్ అయితే ఉంటుంది. ఇంకా మీరు ఎలా వీడియో చేస్తూ గమ్ముకుండకుండా మీ లక్కీ హ్యాండ్తో ఫాలో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.